Hi friends, welcome to Seven Star Two Wheelers. Full క్వాలిటీలో ఉన్న Access 125 తీసుకొచ్చిన మీ ముందుకి. చూసుకోవచ్చు వెహికల్ మీరు అవుట్లుక్ లో. వెహికల్ అయితే జనరల్ సర్వీస్ చేసుకుని అలా యూస్ చేసుకుని అనేది అంత క్వాలిటీలో అయితే ఉంది వెహికల్. వెహికల్ మొత్తం మీరు చూసుకుంటే 90% ఉందండి అవుట్లుక్. వెహికల్ టైర్స్ కూడా 80 to 90% చెప్పొచ్చండి ఫ్రంట్ బ్యాక్. వెహికల్ ఇంజన్ కానీ, బాడీ కానీ, గేర్ బాక్స్ కానీ, సస్పెన్షన్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి రిమార్క్స్ అయితే లేవండి. వెహికల్ ఇంజన్ కూడా ఒకసారి మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంజన్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే 2021 మోడల్ అండి ఇది. వెహికల్ రీడింగ్ వచ్చేసరికి 40,000 తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే 58,000 అయితే కోట్ చేస్తారండి కస్టమర్, నెగోషియబుల్ లేదు, ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ ఆల్ డాక్యుమెంట్స్ కూడా కస్టమర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు స్పాట్లోనే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. ఈ వెహికల్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి, మా పేజ్ని ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.